Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి స్టాకు ఎలా వచ్చింది, ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి 19వ తారీఖు 9వ నెల 2025 శుక్రవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ వచ్చేసి నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 350, 400 అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి, ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇంకా మండీలు వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరలు దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.